ఎన్టీఆర్ జిల్లాలో మోంథా తుఫాన్ ప్రభావం ఎక్కువగా ఉంటుందని హెచ్చరిస్తున్నారు అధికారులు. ఎన్టీఆర్ జిల్లాలో మోంథా తుఫాన్ ఎఫెక్ట్ ఏ విధంగా ఉంటుందో మనం చూస్తాం. విద్యా సంస్థలకు సెలవులు ప్రకటించారు ఇప్పటికే కలెక్టర్. అలాగే లోతట్టు ప్రాంతాల ప్రజలను కూడా అప్రమత్తం చేశారు అధికారులు. కొండ ప్రాంతాల ప్రజలు సురక్షిత ప్రాంతాలకు తరలించారు. కమాండ్ కంట్రోల్ సెంటర్ నుండి నిరంతరం పర్యవేక్షిస్తూ ఉన్నారు. రెవెన్యూ, పోలీస్, డిజాస్టర్, ఇరిగేషన్, విద్యుత్ శాఖలను మానిటర్ చేస్తున్నారు కలెక్టర్. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని కలెక్టర్ లక్ష్మీశ సూచించారు. కలెక్టర్ ఇంకా ఏమన్నారు మా కరెస్పాండెంట్ వసంత్ కంప్లీట్ డీటెయిల్స్ అందిస్తారు.
ముంతా తుఫాన్ ముంచుకొస్తున్న నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం అప్రమత్తమైంది. ముఖ్యంగా రాష్ట్రంలో చాలా జిల్లాలకు సంబంధించి ముంతా తుఫాన్ ఎఫెక్ట్ ఉన్న నేపథ్యంలో అన్ని జిల్లాల్లో కూడా కలెక్టరేట్లో అలాగే కమాండ్ కంట్రోల్ రూమ్ కూడా ఏర్పాటు చేశారు. ప్రస్తుతం జిల్లా కలెక్టర్ లక్ష్మీషా ఉన్నారు మనతో. సార్, ఏంటి ఈ ముంతా తుఫాన్ ఎఫెక్ట్ కారణంగా జిల్లాలో ఏ ఏ ప్రాంతాలపైన ప్రభావం ఉండేటటువంటి అవకాశం ఉంది, ఏ రకమైన సేఫ్టీ ప్రికాషన్స్ తీసుకున్నారు?
సో ఈ ముంతా తుఫాన్ ప్రభావంగా అన్ని జిల్లాలో మన ఎన్టీఆర్ జిల్లా మొత్తం ప్రాంతము ప్రభావవంతంగా అవుతా ఉంది. సో దానికి తగ్గట్టుగా ప్రిపరేషన్స్ అన్నీ చేయడం జరిగింది. ఈచ్ డివిజన్లో ఈచ్ మండలాలో రెస్పాన్స్ టీమ్స్ పెట్టడం జరిగింది. సెంట్రలైజ్డ్ కమాండ్ కంట్రోల్ రూమ్ పెట్టడం జరిగింది. సో ఎక్కడ ఏమి ఇబ్బంది అయినా కూడా వాళ్ళని అక్కడ పబ్లిక్ని ఇబ్బంది అయ్యక ముందరే రీహాబిలిటేషన్ సెంటర్కి కూడా తీసుకెళ్ళడానికి అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది.
అంటే ఏ డిపార్ట్మెంట్స్ ఇన్వాల్వ్ అయ్యాయి సార్? ఇప్పుడు ప్రస్తుతం ప్యాడీ చేతికి వచ్చే టైము, అలాగే స్కూల్స్కి కాలేజ్కి కూడా సెలవులు ప్రకటించారు. సో ఏంటి, ఎలా ముందుకెళ్ళిపోతే ఏ డిపార్ట్మెంట్స్ ఇందులో ఇన్వాల్వ్ ఉన్నాయి?
ముఖ్యంగా ఇప్పుడు డిజాస్టర్ రెస్పాన్స్ అలాగే సైక్లోన్ రెస్పాన్స్లో revenue, police, medical, agriculture, electricity and fire department, దీంతోపాటు అన్ని అదర్ లైక్ ఎలాగైతే పంచాయతీరాజ్ ఇవన్నీ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ అందరూ సమన్వయంతో కమాండ్ కంట్రోల్ రూమ్లో పెట్టడం జరిగింది. ఇక్కడి నుంచి అందరూ ఆపరేట్ చేస్తున్నారు, ఫీల్డ్లో కూడా ఉన్నారు. సో ఎక్కడ పబ్లిక్ ఇబ్బంది లేకుండా అన్ని రకాలుగా పబ్లిక్ ఆదుకొని ఈవెన్ అగ్రికల్చర్ పరంగా కూడా ఎక్కడైతే హార్వెస్ట్ చేశారో లేదా హార్వెస్ట్ చేయాల్సి ఉంది వాళ్ళకి ఎప్పటికప్పుడు దిశానిర్దేశం చేసుకుంటూ ఎక్కడ అధిక నష్టం జరగకుండా చూసుకోవడం జరుగుతూ ఉంది.
అంటే హిల్ స్టేషన్స్ కానీ రెసిడెంట్స్ ఉన్న ఏరియాస్ కావచ్చు, లోతట్టు ప్రాంతాల ప్రజలకు సంబంధించి ఏ రకంగా ముందుకెళ్ళబోతుంది?
దాదాపుగా నూట ఎనభై తొమ్మిది రీహాబిలిటేషన్ సెంటర్ పెట్టున్నాము. ఎక్కడైనా లోతట్టు ప్రాంతాల్లో నీళ్ళు వస్తుంది లేదా కొండ చర్యలు పడే అవకాశం ఉంది అంటే వాళ్ళని వెంటనే షిఫ్ట్ చేసి కూడా వాళ్ళని కేర్ తీసుకోవడానికి అన్ని జాగ్రత్తలు తీసుకున్నాము.
సో ఇది ప్రస్తుతం జిల్లా కలెక్టర్ లక్ష్మీషా చెప్తోంది. రాష్ట్ర వ్యాప్తంగా ఈ ముంతా ప్రభావం, ముంతా తుఫానికి సంబంధించిన ప్రభావం పడేటటువంటి అవకాశం ఉన్న నేపథ్యంలో ఎన్టీఆర్ జిల్లాకు సంబంధించి కూడా ఈ ప్రభావం తీవ్రంగా ఉంది. కాబట్టి లోతట్టు ప్రాంతాల ప్రజలు ఎక్కడెక్కడైతే ఉంటారో ఆ ప్రాంతాల్లో రీహాబిలిటేషన్ సెంటర్స్తో పాటుగా కొండ ప్రాంతాల ప్రజలను అప్రమత్తం చేస్తూ ఉన్నాం. ఇప్పటికే అన్ని రకాల చర్యలు చేపట్టాం. కమాండ్ కంట్రోల్ రూమ్ ద్వారా అన్ని శాఖలను సమన్వయం చేసుకుంటూ ముందుకెళ్తున్నట్టు కూడా ఇటు ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ లక్ష్మీషా చెప్తాం. కెమెరా పర్సన్ శ్రీరామ్తో వసంత్, TV nine, Vijayawada.